హాయ్ అండి, అందరికీ నమస్తే. మా గోకరి తోటలో గంగవాయిల కూర చూడండి. అంటే అంతర్ పంటగా గోరుచిక్కుడు కుండీలల్లో నేను గంగవాయిల కూర విత్తనాలు జల్లుకున్నా. ఇప్పుడు ఈ గంగవాయిల కూర 20 రోజుల వరకు మనకు హార్వెస్ట్కి వస్తుంది. అందుకే ఇప్పుడు ఈ గంగవాయిల కూర అంతా తెంపేసుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ఈ గోకర చెట్లలో ఈ గంగవాయిల కూర తీసేస్తేనే మన గోకర చెట్లకు బలం అనేది సరిపోతుంది. అంటే ఇలా అంతర్ పంటగా వేయడం వల్ల గోరు చిక్కుడు మొక్కలు పెద్దగా అయ్యే వరకు ఈ గంగవాయిల కూరను హార్వెస్ట్ చేసుకోవచ్చు. ప్రతి కుండీలో గంగవాయిల కూర ఉంది. ఇప్పుడు ఈ గంగవాయిల కూర అంతా హార్వెస్ట్ చేసుకుందాం. ఇలా ఒక్క కుండీలో 2 పంటలు మనం వేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఈరోజు అయితే మన గోరు చిక్కుడు తోటలో గంగవాయిల కూర అయితే ఇంత తెంపుకున్నా. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.